మొదటిసారిగా జరుగుతున్న రాష్ట్ర పద్మశాలి సంఘం ఎన్నికలు ఎంతో ఆనందదాయకం. ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఈసారి ఓటింగ్ ద్వారా జరుగుతున్నాయి. ఇది పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఇక ముందు కూడా ఇలాగే జరుగుతాయి. తర్వాత కూడా ఏంటంటే, ఇప్పుడు నేను రామాయంపేట మండల తరపున రామాయంపేట మండలం నుంచి రామాయంపేట ప్లస్ ధర్మారం, కోనాపూర్, అక్కన్నపేట్, లింగాపూర్ అన్ని గ్రామాల నుంచి కూడా పద్మశాలి కుల బాంధవులు ఎవరైతే మన మెంబర్షిప్ 100 రూపాయల మెంబర్షిప్ చేసిన వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. అందులో 80% వచ్చిర్రు. కొంతమందికి పెళ్ళిళ్ళు ఉండడం వలన రాలేకపోయారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా, రాని వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. రామాయంపేట మండల అధ్యక్షునిగా నేను ఈరోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రామాయంపేట మన ఎవరు పద్మశాలి సంఘం తరపున రాష్ట్ర అధ్యక్షుడు మంచిగా మనకు.